Thanks thanks brother Narahari గారు, హెల్ప్ చేసి చాలా మంచి పని చేశారు. మీ వలన ఒక ప్రాణం అనేది కాపాడింది బ్రదర్. చాలా చాలా thanks అండి. ఇలాంటివి ఎన్నో చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మీరు చేసే మీరు చేసే మంచి పనిలో చాలా మంది తోడు ఉంటాం బ్రదర్.
అందరికీ నమస్కారం అండి. కోనంపల్లి వాస్తవ్యులైన వెంకట్రాణి అనే మహిళ గర్భసంచి వ్యాధితో బాధపడుతూ దగ్గర దగ్గర డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి కడపలోని రిమ్స్ ఆసుపత్రిలోనే చికిత్స పొందుతూ ఉన్నారు. వాళ్ళ ఇబ్బందులను భారత్ సేవాదళకు ఫోన్లు చేసి విన్నవించుకుంటే మాకే బాధ వేసింది, చాలా దారుణం అనిపించింది. నాలుగైదు సార్లు గర్భం నిలబడకుండా ఉందని డాక్టర్లను సంప్రదిస్తే గర్భసంచి ఆపరేషన్ చేయాలని చెప్పడం జరిగింది డాక్టర్లు. అందుకు బ్లడ్ అవసరమని బ్లడ్ సమకూర్చుకోమని చెప్పడం జరిగింది. అందుకోసంగాను రాజంపేట నుండి కడపకు వెళ్ళి రిమ్స్ ఆసుపత్రిలో భారత్ సేవాదళ యువకులు స్పందించి బ్లడ్ ఇచ్చి రావడం జరిగింది. మా మాట మేరకు కాలేజీ నుంచి వచ్చి బ్లడ్ ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు జగదీష్ తమ్ముడు నీకు. నువ్వు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి. భారత్ సేవాదళ్.